హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివ్ సౌమ్య. నేను ఇవాళ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది ఈ సీజన్లో బాగా అందుబాటులో ఉంటున్నాయి కదా స్వీట్ కార్న్, తింటే కూడా చాలా మంచిదండి ఇది. మనం ముందుగా స్వీట్ కార్న్ని ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి. మనం స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, ఇలాచీ, దాల్చిన చెక్క ఇలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఎక్కువగానే జీలకర్ర వేసుకోవాలండి. మనం దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇలా క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్ ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇవి మంచిగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో మనం టమాటోస్, మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న స్వీట్ కార్న్ ఇవి వేసుకొని కొద్దిగా కలిపి పక్కకు ఉంచుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు మగ్గనివ్వాలి. అలాగే తర్వాత దీంట్లో సాల్ట్, కారం వేసుకోవాలండి సరిపడినంత. వేసుకొని కలిపి పక్కకు పెట్టుకోవాలి. అలాగే గరం మసాలా వేసుకోవాలి కొద్దిగా. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు వీటిని, చిన్నపిల్లలు బాగా తినడానికి లైక్ చేస్తారు. అలాగే దీంట్లో కొద్దిగా టమాటో సాస్ యాడ్ చేశానండి నేను. మీకు ఇష్టమైతే యాడ్ చేయొచ్చు, లేదంటే లేదు. కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్, ఒక చిన్న నిమ్మకాయని తీసుకొని దాంట్లో గింజలు లేకుండా తీసేసుకోవాలి. తర్వాత దాన్ని మనం దీంట్లో కొద్దిగా అలా టేస్ట్ కోసం అలా వేసుకోవాలి. తర్వాత ఇది మొత్తం కలుపుకొని దీంట్లో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని తీసి వేసుకోవాలి. ఇలా ఉండలు ఉండలుగా లేకుండా పొడి పొడిగా కలుపుకోవాలండి దీనిని మొత్తం. చూసారు కదా, ఈ విధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. Thank you అండి.